హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Usha food మిరాకిల్స్లో ఈరోజు మనం వినాయక చవితి కోసము ఈజీగా ఉండ్రాలు చేసుకోవడం ఎలానో చూద్దాము టేస్టీగా. దానికోసము బియ్యపు రవ్వ పట్టించుకోవాలి. ఇలా రవ్వ రవ్వగా పట్టుకుంటే ఉండ్రాలు అనేది చాలా బాగుంటుంది. అలాగే శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. బెల్లం తీసుకోవాలి ఒక కప్పు. ఇప్పుడు బియ్యం పిండిని మనం ఇలా ఉడికించుకోవడం కోసము ఒక గ్లాస్ పిండికి గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా కడాయిలో పోసుకొని వాటర్ అందులో శనగపప్పు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు ఉడికించుకోవాలి ఒక 5-10 నిమిషాలు. కొంచెం శనగపప్పు ఉడికిన తర్వాత కొంచెం టేస్ట్ కోసము ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత బెల్లం వేసుకొని వాటర్లో బెల్లం కరిగించుకునే వరకు కరగబెట్టుకోవాలి. ఇలా మంచిగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మెల్లిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకుంటూ మనం ఇంకా పిండి పడితే వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ చూసుకోవాలన్నమాట. నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీ అయితే ఈ వాటర్కి సరిగా సరిపోయింది. ఇలా స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టుకొని పిండిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ఉండ్రాలు అనేది స్మూత్గా వస్తాయి. ఇప్పుడు మెల్లి కడాయి నిండా అనుకుంటే తొందరగా చల్లారుతుంది. నేనైతే వేరొక బేషన్లో వేసుకొని కొంచెం కొంచెము మంచి ముద్దలాగా పిసకాలన్నమాట. మనం చపాతీ కోసం ఎలా పిసుకుతామో అలా మంచిగా ముద్దలాగా చేసుకోవాలి. వేసుకునే వాళ్ళైతే నెయ్యి కానీ నూనె కానీ వేసి పిసుక్కోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా కొంచెం నేనైతే నెయ్యి అప్లై చేసుకొని ఉండలాగా చేశాను. కొందరు ఉండల్లాగా చేసుకుంటారు, కొందరు పిడికిల్లాగా చేసుకుంటారు అన్నమాట. ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీటిని ఎలా స్టీమ్ చేసుకోవాలంటే ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసి కింది ప్లేట్ని వదిలేసి సెకండ్ ప్లేట్కి మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని అందులో ఒకదానిపైన ఒకటి పెట్టుకొని మంచిగా స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లిగా స్టీమ్ చేసుకోవాలి. చాలా ఈజీగా మనం ఇవైతే చేసుకోవచ్చు అనమాట ఉండ్రాళ్ళు. ఇలా ఒకదాని మీద ఒకటి వేసినా కూడా స్టీమ్ అయినాక మంచిగా విడివిడిగా వస్తాయి. ఏమి ఒకదానికి ఒకటి అయితే అస్సలు అతకవు. ఎందుకంటే మనం కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకున్నాం కాబట్టి ఒకదానికి ఒకటైతే అస్సలు పేస్ట్ అవ్వదు.
ఇలా అన్నిటినీ పెట్టేసుకొని మనం మూత పెట్టుకోవాలి. చూడండి, ఒక 15 నిమిషాలు అయితే పట్టింది నాకు. మంచిగా ఎంత బాగా ఉడికాయో చూడండి. స్పూన్తో కుచ్చుగా చూసుకోవచ్చు, లేదంటే అవి చాలా స్మూత్గా అవుతాయి, మనకైతే తెలిసిపోతుంది ఈజీగా. అలాగే కొంచెం పిండితో మా పాప ఉండ్రాలు చేయమంటే ఆ వినాయకుడిని కూడా వేసింది. మేమైతే ఈ విధంగా వినాయకుడి ముందు లడ్డూలు పెట్టుకొని డెకరేట్ అయితే చేసాము. ఈ బెల్లం తీపి ఉండ్రాళ్ళు అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.